యద్దనపూడి సులోచన గారు రచించిన మాన భాష్యం పార్ట్ 5. ముందు ఇక్కడకు రమ్మనమను. ఇది చాలా ముఖ్యమైన పని. ఈ పెద్ద మనుషులంతా వాళ్ళ పనులు ఆపుకొని ఇక్కడ కూర్చొని వెయిట్ చేస్తున్నారు. ఆ ఫోన్ తీసి కాసేపు పక్కన పెట్టండి. ఒక గంట సేపు నాకు ఎలాంటి డిస్టర్బెన్స్ వద్దు, తెలిసిందా అంటూ కళ్ళు పెద్దవి చేస్తూ హూంకరించినట్టు చూశాడు. అలాగే సార్. నరసింహం వెళ్ళాడు. 2 నిమిషాల్లో విద్యాధర్ గది తలుపుల దగ్గరకు లాగి వచ్చాడు. వస్తూనే వెళ్ళి వెనుక వరుసలో ఉన్న చిన్న సోఫాలో కూర్చోబోతుంటే లాయర్ గారు చెయ్యెత్తి వారిస్తూ, విద్యా, అక్కడ కూర్చుంటున్నావేమిటి? ఇలారా, ఇక్కడ నాకెదురుగా ఈ ముందు వరుసలో కూర్చో అంటూ తన ఎదురుగా ఉన్న లాంగ్ సోఫా చూపించాడు. విద్యాధర్ వచ్చి లాయర్ గారికి ఎదురుగా ముందు వరుసలో ఉన్న లాంగ్ సోఫాలో కుడివైపు సోఫా చేతి మీద మోచెయ్యి ఆనించి కూర్చున్నాడు. షణ్ముఖం గారు టైం చూసుకున్నారు. ఆయన ఎవరికోసమో వేచి చూస్తున్నట్టు కళ్ళు మాటిమాటికి గుమ్మం వైపు మళ్ళుతున్నాయి. జేబులో నుంచి ముక్కుపుడం డబ్బా తీశారు. అది తెరిచి అందులో నుంచి నస్యం తీసుకుని గట్టిగా పీల్చి డబ్బా మూసి జేబులో పెట్టుకున్నాడు. నేను అందరికీ టైం గురించి గట్టిగా హెచ్చరించాను. నా మాట లక్ష్య పెట్టని వాళ్ళ గురించి ఎదురు చూడవలసిన పని నాకేం లేదు అంటూ తను అన్నమాట కరెక్టేనా అన్నట్టు విద్యాధర్ వైపు చూశాడు. విద్యాధర్ ఆయన వైపు చూడటం లేదు. చేతిగోళ్లు గమనిస్తూ పరధ్యానంగా వేరే ఆలోచనలో మునిగినట్టున్నాడు. ఆయన నరసింహం వైపు చూశారు. అతను అవును అన్నట్టు తలపంకించాడు. ఇంతమంది చెప్పిన టైంకి వాళ్ళ పనులు ఆపేసి వచ్చారు. తనకు వీలు కాలేదన్నమాట. తనలో తను సణుక్కుంటున్నట్టుగా అని బ్రీఫ్ కేసులో నుంచి సీలు వేసిన కవరు తీశారు. ఇంతలో గుమ్మంలో నుంచి ఒక యువతి లోపలికి వచ్చింది. ఆమె వయసు 25 సంవత్సరాల లోపు ఉండవచ్చు. ఆరోగ్యంగా, సన్నగా, పొడుగ్గా బంగారు తీగెలా ఉంది. ఆమె ధరించిన డ్రెస్సు అధునాతనమైన ఫ్యాషన్ తో పాటు ఆమె అందమైన శరీరపు వంపుసొంపుల్ని నిర్మొహమాటంగా ప్రదర్శిస్తుంది. ఆమె ధరించిన కెంపుల నగలు ఆమె శరీర ఛాయ మీద పడి ఆఖరి సూర్యకిరణాల్లా మెరుస్తున్నాయి. ఆమె నడకల్లో, చేతుల కదలికల్లో, అడుగులు వేయటంలో వయ్యారపు సొగసు ఉంది. ఆమె హాలులోకి రాగానే.
ఆహుతులందరి కళ్ళు ఆమె వైపే కేంద్రీకృతమయ్యాయి. ఆమె వస్తూనే అలవోకగా ఎడంచేయి ఎత్తి సుతారంగా ఊపుతూ హాయ్ ఎవ్రీబడీ అనేసి చకచకా షణ్ముఖం దగ్గరికి వెళ్ళి హాయ్ అంకుల్ అంటూ బుగ్గ మీద ముద్దు పెట్టుకుంది. ఆయన ఆమె ప్రదర్శించిన అలవాటైన ఈ చనువుని. ఇదనమాట part 5. Please subscribe my channel. Thanks for watching my video.